హాయ్ అండి, అందరికి నమస్కారం. బాగున్నారా? ఏంటి అన్నయ్య లేడు, డైరెక్ట్గా కృప కూర్చుంది అని చూస్తున్నారా? ఈరోజు అన్నయ్య అయితే కనుక లేడు వీడియోలో, నేనే చెప్తాను. కానీ మీ అందరికీ ఐటెం గురించి క్లారిటీ అయితే ఇస్తాను. మనం ఫస్ట్ మన షాప్ అడ్రస్ చెప్పుకుందాము. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik Prince sarees and cut pieces, shop number నూట పదమూడు, బీ బ్లాక్ లాస్ట్కి రాగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. షాప్ అడ్రస్ అయితే చెప్పాను. ఇంకా కలెక్షన్ గురించి క్లారిటీ అయితే ఇస్తాను. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా కలెక్షన్ చూస్తున్నారు కదా, సూపర్ ఉంటుంది. ప్రతి బండిల్ కూడా కలర్ఫుల్గా ఉంది. ఇవి వచ్చేళ్ళకి మీకు ఒకటే క్వాలిటీ అయితే కాదు. ఇందులో చూడండి, డోలా పట్టు ఉంది, ఫ్యాన్సీ శారీస్ భాగల్పూరి ఉంది, జూటు లెనిన్ ఉన్నాయి. ఈ బండిల్ ఫుల్గా లెనిన్ చూడండి, లెనిన్ శారీస్. ప్రతి శారీ కూడా మనకి కట్ శారీ. ఇవి మర్చిపోయాను, కట్ శారీస్. మళ్ళీ ఇవి ఏం శారీస్, ఫుల్ శారీస్ అని అనుకోబాకండి. కట్ శారీస్ ఇవన్నీ వచ్చేళ్ళకి. కట్ శారీస్ కూడా ఫైవ్ టు సిక్స్ కొలత అయితే ఉంటాయి. ప్రతి చీర ఐదు నుంచి ఆరు కొలత ఉంటుంది. అతుకు మధ్యలోనే వస్తుంది అయితే కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేమండి. కానీ ఈ శారీస్ వచ్చేళ్ళకి ప్రతి బండిల్లో కూడా ఇలా ఉంటాయి చూడండి. జూట్ ఇది, ఇది వచ్చేళ్ళకి జూట్ శారీ. ఇది వచ్చేళ్ళకి high fancy, Kota, Bhagalpuri, fancy cotton, డోలా పట్టు, లెనిన్ కాటను. అది ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి. బ్లౌజ్ చూపించు. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. కొలతలు చెప్పాను కదా ఫైవ్ టు సిక్స్ అని చెప్పేసి. ఫైవ్ టు సిక్స్ కొలతలో ఎంతైనా ఉండొచ్చు. కన్ఫామ్గా సిక్స్ మీటర్ మనం రెండు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అమ్మే వచ్చేళ్ళకి ఖచ్చితంగా మధ్యలో అతుకొస్తుందని చెప్తాము. ఇది వచ్చేళ్ళకి ఐదు నుంచి ఆరు కొలత చూడండి, పల్లో కూడా వచ్చింది. ఇది ప్యూర్ ప్యూర్ లెనిన్ కాటన్ అండి. ఇది మూడు మీటర్లు. ఇది వచ్చేళ్ళకి మళ్ళీ ఒక ఇది ఒక మూడు మీటర్లు. మొత్తం మూడు మూడు కలిపితే ఆరు మీటర్లు ప్లస్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. కింద పెట్టాం బ్లౌజు. కాబట్టి అన్ని చీరలు ఎలాగైతే ఉంటాయి. డోలా పట్టు అది ఓపెన్ చేసాం కదా ఇందాక, అది కూడా చూపించు. ఇలా అయితే ఉంటాయి. ప్రతి చీర కూడా మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది. ఇది వచ్చేళ్ళకి ప్యాడింగ్ టైపు, ఉల్టా చూపిస్తున్నావు నువ్వు. ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్ తీసేసి శారీ మొత్తం ఇలాగ ప్యాడింగ్ టైప్, పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చేసింది, కలర్స్ వచ్చేసినాయి. శ్రీలీల శారీ టైప్లో ఉంది. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఇది కూడా వచ్చేళ్ళకి చిన్న ముక్క రెండు మీటర్లు ఉంది, పెద్ద ముక్క వచ్చేళ్ళకి ఐదు మీటర్ల దాకా ఉంది ఇంచుమించు. మీరు బ్లౌజ్ చేసిన తర్వాత కూడా ఇదైతే మిడిల్ జాయింట్ వస్తుంది. చెప్పాను కదా, ప్రతి చీర కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి చీరలు చూడండి. క్వాలిటీస్ వచ్చేళ్ళకి డోలా పట్టు, ఫ్యాన్సీ కాటను, Bhagalpuri, Kota, high fancy, jute, linen cotton, బాగల్ ఇగోండి ఇది కూడా లెనిన్ కాటన్ చూడండి ఎంత బాగుందో డిజైన్స్. ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు బండిల్స్ కూడా చూసేసేయండి. ప్రతి బండిల్లో కూడా ముప్పై చీరలు అయితే ఉంటాయి. చీర వచ్చేళ్ళకి రేట్ మీరు వింటే ఖచ్చితంగా మంచి రేట్తో మనకి సాత్విక్ ప్రింట్స్ వాళ్ళు అందిస్తున్నారని అయితే కనుక అంటారు. కేవలం కేవలం నూట ముప్పై రూపాయలు పడుతుంది. బండిల్కి ముప్పై చీరలు ఉంటాయి. ప్రతి చీర కూడా ఐదు నుంచి ఆరు కొలత అయితే ఉంటుంది. శారీస్కి పనికొస్తాయి, లాంగ్ ఫ్రాక్స్కి పనికొస్తాయి, మనం కస్టమైజేషన్ ఏ విధంగా చేసుకోవాలనుకున్నా కూడా పనికొస్తాయి. ప్రతి చీర కూడా బాగుంటుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి కేవలం నూట ముప్పై రూపాయలు పడుతుంది. బండిల్కి ముప్పై చీరలు ఉంటాయి. ఇందులో రిటైల్ అయితే కనుక లేదండి. ఓకే, మరో కలెక్షన్ అయితే చూద్దాం. ఇంకా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్స్ తీసేసి ఏ బండిల్స్ ఏ క్వాలిటీ ఎన్ని కావాలో నాకు చెప్తే మీకు పంపిస్తాము. ఓకే అండి, మరో కలెక్షన్ చూసేద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా రెండు క్వాలిటీస్ వస్తాయి. బాందిని డిజైన్ ఒకటి, ఇదిగోండి ఇది కోప్రా సిల్క్. మనం లాస్ట్ టైం పెట్టాము, లాట్లో పెట్టాము, యాభై ఐదు రూపాయల లాట్లో కోప్రా సిల్క్ అని చెప్పేసి ఇలాంటి కలర్సే వచ్చినాయి. ఇది వచ్చేళ్ళకి బిస్కెట్ కలరే, ప్రతి శారీకి బిస్కెట్ కలరే వచ్చేళ్ళకి ఆఫ్ వైట్, పైన పిచ్చుకల డిజైన్ పువ్వుల డిజైన్ వచ్చేళ్ళకి మారుతున్నాయి చూడండి ఇట్లాగా. ఒకసారి ఈ ఈ శారీస్ అయ్యాక ఇవి కూడా ఫుల్ శారీస్, కట్ శారీస్ అయితే కనుక కాదు. ఇది కూడా వచ్చేసరికమ్మ ఫుల్ శారీస్, కట్ శారీస్ కాదు. మీరు వీడియోని క్లియర్గా వినండి. Full saris, sari with blouse. ఒకసారి ఇదిగోండి ఇలా చూడండి, మొత్తం ఓపెన్ చేస్తే మడతేసుకోవటం కష్టమైపోతుంది. కింద ఇది కూడా పెట్టారు. మంచి క్వాలిటీ శారీస్. ఇది మనకు ఛాన్స్ ప్రైస్లో వచ్చింది. ఈ శారీ వచ్చేళ్ళకి బయట ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు అమ్ముతున్నది. విత్ క్యాట్లాగ్, క్యాట్లాగ్ కూడా వచ్చింది. నేను క్యాట్లాగ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి పల్లో డిజైన్, కలంకారీ డిజైన్. ఇదిగోండి పల్లో వచ్చేళ్ళకి కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి మొత్తం పల్లో. బ్లౌజ్ వచ్చేళ్ళకి ప్లెయిన్ వచ్చేసింది. Quality copra silk. ఇది బయట మనం ఫుల్ శారీ ఫ్రెష్లో కొనాలనుకుంటే తక్కువలో తక్కువ చెప్పా కదా నాలుగు వందల యాభై రూపాయల దాకా అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చేసి కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయలకి మిక్స్లో వచ్చినాయి కాబట్టి ఈ క్వాలిటీ ఈ క్వాలిటీ రెండు కలిపి రెండు వందల నలభై ఐదు రూపాయలకి పెట్టేస్తున్నాను. వీటిలో కలర్స్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇది ఒక కలరు, నెమలి పింఛం colour, red colour, yellow with cover packing వస్తుంది, మెరూను, వంకాయ రంగు. ఎవరైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్స్ తీసి నాకు పెట్టేసేయండి. సింగిల్స్ ఇందులో కూడా అవైలబిలిటీలోనే ఉంది. ఫస్ట్ చెప్పిన క్వాలిటీలో ఒక దాంట్లోనే సింగిల్స్ లేవు, వీటిలో కూడా అవైలబిలిటీలో ఉంది. సింగిల్ కావాలంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. చూడండి గ్రీన్, వంకాయ కలరు అంటే పర్పుల్, Wine colour, maroon colour, yellow colour, కింద రెడ్ నెమలి పింఛం. ఇలాగ సెట్కి వచ్చేళ్ళకి ten colours ten ten saris ఉంటాయి. బండిల్కి తీసుకుంటే బండిల్ తీసుకోవచ్చు, లేదు ఇవి ఒక ఫైవ్ శారీస్ పెట్టండి, ఇదిగోండి బాందిని ఫైవ్ శారీస్ పెట్టండి అన్నా కూడా చెప్ పెడతాము. ఇవి ఇవి వచ్చేళ్ళకి జార్జెట్ శారీస్, ఇవి వచ్చేళ్ళకి కోప్రా సిల్క్ శారీస్. ప్రతి శారీ కూడా ఈ శారీ వచ్చేళ్ళకి కూడా ఏం తక్కువ కాదండి. ఈ శారీ కూడా బయట వచ్చేళ్ళకి బాక్స్లో పెడితే ఇంత ఫ్రెష్ ఐటమ్ ఈజీగా త్రీ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు హోల్సేల్లోనే. మనం వచ్చేళ్ళకి ఈ చీరలు కూడా కేవలం రెండు వందల నలభై ఐదు రూపాయల్లోనే పెట్టాము. ఎందుకంటే మన దగ్గర మిక్స్లు మీ అందరికీ తెలుసు, మన దగ్గర మిక్స్ శారీస్ బాగా వస్తాయని చెప్పేసి. ఇదిగోండి దీనికి పల్లో పల్లో అలా వచ్చేసి మొత్తం కూడా కింద మోకాళ్ళ దాకా కూడా బాందిని వచ్చింది. పైన అంతా కూడా మళ్ళా అదిగోండి చూడండి, బాందిని ప్లస్ ఫ్లవర్ డిజైన్ వచ్చేళ్ళకి పైన లైన్స్ వచ్చినాయి పింక్ కలర్లో. శారీ మొత్తం ఇలాగా. బ్లౌజ్ వచ్చేళ్ళకి మళ్ళీ కింద బ్లాక్ బాందిని ఉంది కదా, బ్లౌజ్ కూడా బాందిని ఇదేంటి బ్లాక్ కలర్ వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే కనుక ఉన్నాయండి ఈ శారీస్. మంచి జార్జెట్ శారీస్ చూడండి, క్వాలిటీ ఎంత బాగుందో. క్వాలిటీకి కానీ కొలతకు కానీ సిక్స్ థర్టీ కటింగ్, మనకి బ్లౌజ్ పోంగా కూడా ఎంత పెద్ద వాళ్ళకైనా అంటే హెవీ పెద్ద అంటే హెవీ పర్సనాలిటీ ఉన్నప్పటికీ కూడా సరిపోతాయి. ఇందులో కూడా కలర్స్ చూడండి, ఇందాక పింక్ బ్లాక్, ఇప్పుడు గ్రీన్ రెడ్. ఇది వచ్చేళ్ళకి నెమల్ పింఛం plus purple colour, wine colour. ఇదిగోండి blue colour, navy blue, royal blue. ఇదిగోండి ఇలా కలర్స్ అయితే కనుక బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. ఇది కింద బ్లాక్ వచ్చి coffee colour, coffee colour yellow. ఇది వచ్చేళ్ళకి మళ్ళీ పింక్ బ్లాక్. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీ అయితే ఇదేనండి, గ్రీన్ వైన్ కలర్. ప్రతి చీర కూడా ఒక చీర ఒక చీరకి సంబంధం ఉండదు. మీకు బండిల్ చూపిస్తా. బండిల్ వచ్చేళ్ళకి ఇలా టెన్ శారీస్ బండిల్ అయితే వస్తుంది. ఇందులో కానీ ఇందులో కానీ మీరు తీసుకుంటా అనుకుంటే ఇందులోనే టెన్ శారీస్ తీసుకోవచ్చు, లేదంటే కనుక ఇందులో టెన్ శారీస్ తీసుకోవచ్చు. లేదు రెండు కలిపేసి మాకు కలర్స్ డిజైన్స్ కలుస్తాయి, క్వాలిటీ కలుస్తుంది అనుకుంటే కనుక ఇవి ఒక ఫైవ్ శారీస్ ఇవి ఒక ఫైవ్ శారీస్ తీసుకోవచ్చు. అలా కనీసం టెన్ శారీస్ తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుందండి. లేదు విడిగా కావాలి అనుకుంటే కనుక చెప్పాను కదా ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరు కూడా ఈ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలు సోమవారాలు ఆడవాళ్ళు ఆడపిల్లలు మన చెల్లెళ్ళ అక్కలు అందరూ కట్టుకోవడానికి మంచి కలెక్షన్. మంగళవారం శుక్ర సోమవారం కాదు కదా, సారీ అండి, మంగళవారం ప్లస్ శుక్రవారం మన ఆడపిల్లలందరూ కట్టుకోవడానికి మంచి కలెక్షన్ అయితే నేను తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే కనుక రెగ్యులర్గా చక్కగా చక్కగా సింపుల్గా టెంపుల్కి కట్టుకెళ్ళడానికైనా సరే, చిన్న చిన్న జర్నీస్కైనా మంచిగా క్యారీ చేయడానికి, లేదా ఎంప్లాయీస్కి ఇంత రీజనబుల్ ప్రైస్లో మరి సాత్విక్ ప్రింట్స్లో తప్పితే ఇంకెక్కడ దొరకదు ఈ క్వాలిటీతో ఈ కొలతతో. మన దగ్గర శారీ చాలామంది చెప్తారు మా కొలత చాలా బాగుందమ్మా, మన దగ్గర మాకు ఇక్కడ ఏదైనా సరిపోతున్నాయి చీరలు, ఇంకెక్కడ కొన్నా కూడా మేము జాకెట్ని కట్ చేసుకోవడానికి కుదరట్లేదని చెప్తారు. కానీ మన సాత్విక్ ప్రింట్స్కి వచ్చేళ్ళకి అలా కాదండి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ తీసేసిన తర్వాత కూడా శారీ మంచిగా సరిపోతుంది. ఎవరు మిస్ చేసుకోకండి. శుక్రవారము సో మంగళవారం కట్టుకోవడానికి మంచి శ్రావణ మాసం శారీస్తో అయితే కనుక వచ్చేసాం మీ ముందుకి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేయండి. మరో కలెక్షన్ చూద్దాం.
ఇదిగోండి మరో మంచి కలెక్షన్. ఈ కలెక్షన్ వచ్చేళ్ళకి మ్యాష్మెలో మీద ప్రింట్స్ డిజైన్స్ అయితే వచ్చినాయి. క్యాట్లాగ్ చూడండి, సూపర్ ఉంది చూడండి క్యాట్లాగ్ వచ్చేళ్ళకి. సేమ్ ఇలాగే శారీ విత్ బ్లౌజ్. ఇది కూడా ఇందాక చూపించిన కట్ శారీస్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి అమ్మా. మనకు ఫుల్గా చూస్తేనే కట్ శారీసా ఫుల్ శారీసా ఏంటి అన్నది అర్థమైద్ది. ఇందులో వచ్చేళ్ళకి మూడు రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఇదిగోండి షిబోరి, మంచి క్లాత్ చూడండి, మ్యాష్మెల్లో. ఇది మ్యాష్మెల్లో మీద షిబోరి డిజైను. బార్డర్స్ చూసారు, ఇది ఇది కూడా క్యాట్లాగ్ ఉంది, క్యాట్లాగ్ చూసేసేయండి. సేమ్ ఇలాగే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫుల్ శారీస్. ఇది కూడా చూడండి, ఇవి మూడు క్వాలిటీస్ కూడా మ్యాష్మెల్లో మీద వచ్చేసినాయి. డిజైన్ చూసుకొని కలర్స్ చూసుకుంటే మీకు తెలిసిపోద్ది. ప్రతి చీర కూడా full sari, sari with blouse. Catalogue కూడా నేను నేను మీకు చూపించాను. త్రీ డిఫరెంట్ క్వాలిటీస్ వచ్చేస్తాయి. ఇవి ఇవి కూడా ప్రైస్ ఏంటే మీరు మ్యాష్మెలో శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారా అనేది కానీ ఖచ్చితంగా అంటారు. ఇవి వచ్చేళ్ళకి కేవలం కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే పడతాయి. రెండు వందల తొంభై ఐదు రూపాయలకి మీకు క్యాటలాగ్తో సహా కవర్ ప్యాకింగ్, ఇలా కవర్ ప్యాకింగ్ కూడా వస్తుంది. మీకు చూపిస్తున్నాను నేను, కవర్ ప్యాకింగ్ కూడా వస్తుంది. కవర్ ప్యాకింగ్తో సహా వస్తాయి అన్నమాట మీకు శారీస్. ప్రతి క్వాలిటీలో కూడా ఒక చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్న ప్రైస్ వచ్చేళ్ళకి రెండు వందల తొంభై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్. రిటైల్ కావాలనుకుంటే ఖచ్చితంగా యాభై రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం ముందు. మంచి మ్యాంగో గ్రీన్ కలర్కి పచ్చి మామిడికాయ రంగుకి కలర్ కాంబినేషన్ షిబోరి ఎల్లో వచ్చింది, ప్యా ఇదేంటి పర్పుల్ వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాము. చీరకు టజిల్స్ కూడా వచ్చేసినాయి దీనికి. పల్లో ఇది మంచి బాందిని డిజైన్లో షిబోరి వచ్చేళ్ళకి పల్లోకి టజిల్స్ వచ్చేసింది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. తిప్పు మొత్తం చూపించు, ఒక దగ్గర ఆగిపోతావు ఎందుకు అట్లాగా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలాగా కింద పైన ఇలా బార్డర్స్ వచ్చే బార్డర్ వచ్చేసింది. కలర్ మంచి, ఇది కూడా మంచిగా కలర్ఫుల్గా ఉంది, ప్యాడింగ్ టైప్లోనే ఉంది. పైన అలా వచ్చే వచ్చేసింది షిబోరి టైప్లో. శారీ మొత్తం ఇలాగా ఉండేసి బా బ్లౌజ్ చూడండి, రంగోలీ చే జాకెట్ మొత్తం ఇలా కలర్ కలర్గా వచ్చింది. బ్లౌజ్ మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదంతానేమో శారీ, ఇది వచ్చేళ్ళకి బ్లౌజ్. పల్లోకి వచ్చేళ్ళకి మనకి ఇట్లాగా టజిల్స్ వచ్చేసి బాందిని వచ్చేసింది. ఇలా టజిల్స్ వచ్చేసినాయి. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా. అందులో కలర్స్ చూద్దాము. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇలాగ బండిల్లో కలర్స్ ఉన్నాయన్నమాట. Green colour, coffee colour, black colour, లైట్ ఇదేంటి వైన్, ఇది కూడా బ్లాకే, బ్లాక్ కలర్. ఇలా కలర్స్ అయితే కనుక ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఫుల్ బండిల్ ఉంది, ఇక్కడ ఫుల్ బండిల్ చూపిస్తున్నాను నేను మీకు. చూడండి, రెడ్, వైన్, ఇది మెరూను, పిస్తా గ్రీను, మ్యాంగో గ్రీను, purple colour, ఇలా ఇదిగోండి నెమలి పింఛం కలర్. ఇలాగ బండిలకు వచ్చేళ్ళకి పది చీరలు వస్తాయి. పది చీరలు కావాలంటే ఇవే అయినా పంపిస్తాను. కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ మోడల్లో చూద్దాం. ఇంకా ఈ మోడల్ వచ్చేళ్ళకి ఈ మోడల్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక్క చీర ఓపెన్ చేయక్క. బా ఇదిగోండి పల్లో, పల్లో ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేళ్ళకి మనకి ఇటే కనిపిస్తుంది. ఇదిగోండి బ్లౌజు, బ్లౌజ్ వచ్చి చిన్న బుటా వచ్చేసింది. పల్లోకేమో మొత్తం డిజైన్ వచ్చేసింది ఇట్లాగా. శారీ మొత్తం ఇలాగా ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది, చిలకలు చిలకలు వచ్చినాయి ఇక్కత్తులో. చూడండి శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది ఒక మోడల్ అనమాట. ఇప్పుడు ఈ మూడు రకాలు కలిపి మీకు కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలతో వచ్చేస్తున్నాయి హోల్సేల్ ప్రైస్. రిటైల్ వచ్చేళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుందాము. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రిటైల్ అయితే కనుక యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. హోల్సేల్ అయితే కనుక కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ డిజైన్ కూడా చూద్దాము. ఇదిగోండి పల్లో, పెద్ద పల్లో మొత్తం డిజైన్ ఇచ్చేసాడు. బ్లౌజ్ వచ్చేళ్ళకి ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, మధ్యలో లైన్స్, శారీ మొత్తం ఇలా వచ్చేసింది ఓవరాల్గా లుక్. ఇదనమాట ఇంకో మోడల్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బండిల్స్ ఇలా వస్తాయి అన్నమాట. ప్రతి చీరలో కూడా కలర్స్ డిజైన్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ వచ్చేళ్ళకి త్రీ డిజైన్స్ కేవలం రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది హోల్సేల్ రేటు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ అంటే ఇవి కూడా ఖచ్చితంగా కట్టకి పది చీరలు వస్తాయి. పది చీరలు తీసుకోవాలి. పది చీరలు మీకు ఒకటే డిజైన్ కావాలన్నా ఇస్తాము, మూడు డిజైన్లు కలిపే చక్కగా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కలుస్తాయి కాబట్టి మూడు డిజైన్లో కలిపి టెన్ శారీస్ పెట్టమన్నా కూడా పెడతాము. మీకు ఎలా కావాలనుకున్నా కూడా అలా పంపిస్తామండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మరో కలెక్షన్ చూద్దాం. ఈ కలెక్షన్ ఏంటంటే కనుక మంచి వైట్ పట్టు అండి. మనం కేరళ శారీస్ ఎలా అమ్మాము, కేరళ మొక్కలు అమ్మాము, అయితే పది రూపాయలకి ఇరవై రూపాయలకే అమ్మాము. కానీ ఇవి వచ్చేళ్ళకి వైట్ పట్టు, పట్టు క్లాత్ మీద మనకి మంచి మంచి హెవీ హెవీ డిజైన్స్ అయితే వస్తాయి. నేను మీకు ప్రతిదీ చూపిస్తాను. ఇది వచ్చేళ్ళకి రెండు టీపీ అంటే రెండు మీటర్లకి రెండు ముక్కలు, రెండు ముక్కలు వచ్చినాయి అంటే రెండు మీటర్లే రావు, రెండు మీటర్ల కన్నా ఎక్కువే రావచ్చు. మీకు కొలత కూడా నేను చూపిస్తాను. ఈచ్ పీస్ వచ్చేళ్ళకి కేవలం ఇంతకుముందు మనం అరవై రూపాయలు రిటైల్ అయితే వంద రూపాయలు కూడా అమ్మాము. ఇప్పుడు వచ్చేళ్ళకి కేవలం నలభై రూపాయలకి మీకు ముక్క దొరుకుతుంది. కానీ బండిలు తీసుకోవాలి. బండిలకు వచ్చేళ్ళకి ముప్పై పీసులు ఉంటాయి. ముప్పై పీసులు తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ పడుతుంది. ఇది ఇందులో రిటైల్ అయితే లేదు. ప్రతి ముక్కని నేను మీకు చూపిస్తాను, మీరే చూస్తారు కదా. మంచి మంచి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్.
మొత్తం కూడా వీవింగే, ఇందులో ఎక్కడ ప్రింట్ అనేది కానీ అలా ఉండదు. క్లాత్ కూడా వైట్ పట్టు క్లాత్ అనమాట. పట్టు క్లాత్ మీద మనకి మంచి మంచి ప్రింట్స్. కేరళ శారీస్ కాదండి ఇవి. కేరళకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంది. కేరళ వచ్చేళ్ళకి అందులో క్వాలిటీ వేరుంటుంది, ఆ డిజైన్స్ వేరుంటాయి. అందులో జరీ వీవింగ్ కానీ ఇలా ఏం అంటే ఇలా కలర్ వీవింగ్ రాదు, క్లాత్ కూడా మారిద్ది. ఇందులో వచ్చేళ్ళకి చక్కగా వైట్ పట్టు శారీస్. ఇవి శారీస్ కూడా అమ్మాము, కట్ శారీసే మూడు వందల యాభై రూపాయలు అమ్మాము మనం. ఇప్పుడైతే కనుక ఇవి రెండు టీపీ, రెండు మీటర్లకి రెండు ముక్కలు, మూడు ముక్కలు, మూడు ముక్కలు రావు, రెండు ముక్కలు వస్తాయి ఎక్కువ. కానీ రెండు మీటర్లు అని చెప్తా, రెండు మీటర్ల కన్నా ఎక్కువ అయితే ఇవి వచ్చేళ్ళకి కస్టమైజేషన్కి నైంటీ నైన్ పర్సెంట్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ కస్టమైజేషన్కే. ఏంటంటే మీటర్ ముక్క అమ్ముకున్నా కూడా మీరు హ్యాపీగా లాభం వస్తుంది మీకు. ఒక ముక్కే మనకి యాభై రూపాయలు పైన పోతుంది. మీరు రెండు ముక్కలు అమ్ముకుంటే కాయ కాయ లాభం అనమాట. ఒకసారి ఇవన్నీ చూద్దాం మనం. ఒక బండిల్ ఓపెన్ చేసి బండిల్లో ఎన్ని వస్తాయో ఎలాంటివి వస్తాయో చూపించేస్తాను చూడండి. దీని కొలత చూద్దాం ఫస్ట్. దీనికైతే ఇది అసలు ఫుల్ బిట్ అనుకుంటా, ముక్కలు కాదు కదా, ఫుల్ బిట్ ఇది. నాలుగు మీటర్లదా రెండు మీటర్లదా? రెండు మీటర్లు ఫుల్ బిట్ అండి ఇది.
ఫుల్ మొక్కేనా?
ఇదైతే కనుక ఫుల్ బిట్ వచ్చింది. అలా అని చెప్పేసి అన్ని ఫుల్ బిట్స్ రావండి, ఇది మాత్రం వచ్చింది చూడండి. రెండు మీటర్లు మనకి టాప్ అయిద్ది, చిన్నపిల్లలకి ఫ్రాక్ అయిద్ది. లేదు మీటర్ మీటర్ అమ్ముకుంటే బ్లౌజ్ బ్లౌజ్ కూడా అమ్ముకోవచ్చు, బ్లౌజ్కి కూడా. దీనికి పల్లో కూడా వచ్చింది, ఫుల్ మీటర్ ఫుల్ బిట్ వచ్చేసింది కదా, పల్లో కూడా వచ్చింది. దీన్ని మనం బాడీకి వేసేసుకొని మిగిలిందంతా బా కింద ఫ్రాక్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడండి. ఇదంతా కూడా వీవింగ్, మొత్తం వీవింగ్, ప్రింట్ మాత్రం ఏమాత్రం కాదు. కేవలం కేవలం నలభై రూపాయలకి ముక్క మీ సొంతం అయిపోతుంది. దీన్ని మనం సేల్ చేసుకునే వాళ్ళు బ్రహ్మాండంగా సేల్ చేస్తారు. ఇందులో డిజైన్స్ అయితే కనుక నేను చూపిస్తున్నా చూడండి. ఇంకా ఇదిగోండి పింక్, పింక్ మీద ఎంత బాగా గోల్డ్ కాపర్ అను పింక్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేళ్ళకి ఇందాకేమో ఆకులు వచ్చినాయి, ఇందాక వచ్చేళ్ళకి ఆకులు వచ్చింది చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. ఇంకా ఇంకా చూడండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రతి బండిల్లో ముప్పై ముక్కలు వస్తాయి కనుక అండి. ఇది ఒక డిజైన్, ఇదిగోండి ఇది చూడండి, ఇంకా ఫుల్ డిజైన్ వచ్చేసింది మొత్తం కూడా మామిడి పిందెల డిజైన్ వచ్చేసింది. ఇది కూడా పెద్ద డిజైన్ మొత్తం కూడా అండి. ఇదంతా కూడా కలర్ జరీలో కూడా కలర్ కలర్ జరీ వీవింగ్ వచ్చింది. డిజైన్స్ అయితే ఇలా వస్తాయి. ప్రతి బండిల్కి ముప్పై పీసులు అయితే ఉంటాయి. పీస్ వచ్చేళ్ళకి నలభై రూపాయలు పడుతుంది. మీకు నేను ప్రతి పీసు కూడా చూపిస్తున్నాను ఏమేమి ఉంటాయో. చిన్న డిజైను, పెద్ద డిజైను అన్నీ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, జరీ వీవింగే, కాపరు అండి. ప్రతిదీ చూపిస్తున్నాను నేను, ప్రతి పీసు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తున్నాను. అన్నయ్య లేడు కదా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా లాగిస్తున్నాను. క్లియర్గా వినండి, నేను చెప్పేది అయితే కనుక ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషను మొత్తం ఇస్తున్నాను, క్లియర్గా వినండి. కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది వీడియో. ప్రతి బండిల్లో ఏమేం పీసులు ఉన్నాయో అవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. బండిల్కి వచ్చేళ్ళకి ముప్పై పీసులు ఉంటాయి.
ముప్పై తీసుకోవాలి. హోల్సేల్ ప్రైజే నేను చెప్పింది. రిటైల్ అయితే కనుక నా దగ్గరికి షాప్ దగ్గరకు వస్తే నేను అవసరం కావాలనుకున్న వాళ్ళకి నాకు కావాల్సిన రేట్ అమ్ముకుంటున్నానండి. మరి మీకైతే కేవలం నలభై రూపాయలు మాత్రమే పడుతుంది. బండిల్కి ముప్పై పీసులు ఉంటాయి, ముప్పై తీసుకోవాలి. ఇదన్నమాట. బండిల్కి వచ్చేళ్ళకి ఇలాగా ముప్పై పీసులు ఉంటాయి, ముప్పై డిజైన్లు. చూడండి ఒకసారి మళ్ళీ మొత్తం తీసుకోవాలి. బండిల్కి ముప్పై చెప్తున్నా, ఎన్ని పదే పదే అదే చెప్తున్నాను. ముప్పై పీసులు ఉంటాయి. ముప్పై పీసులు కలిపి మీకు ఈచ్ పీస్ ఫార్టీ రూపీస్ పడుతుంది. మూడు నాలుగు పన్నెండు వందలు. కట్ట మొత్తం తీసుకున్న పన్నెండు వందలే. కస్టమైజేషన్కి ఉపయోగపడతాయి. పిల్ల చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్ అయితే, పెద్ద పిల్లలకి టాప్స్ అయితే బ్లౌజులుగా పనికొస్తాయి. ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదనమాట ఈరోజు కలెక్షన్. ఎవరు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకండి. మన దగ్గర మీకు మీ అందరికీ ఐడియా ఉన్నట్టే కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, లంగాలు కూడా ఉంటాయి. లంగాలు కావాలనుకున్న వాళ్ళు చెప్పండి. డబల్ ఎక్స్ఎల్ వచ్చేళ్ళకి వంద రూపాయలు, జంబో సైజ్ వచ్చేళ్ళకి నూట ముప్పై రూపాయలు. హోల్సేల్ ప్రైస్లో ఇవి కూడా. రిటైల్ అయినా కూడా అదే ప్రైస్కి అయితే ఇస్తున్నాం. ఎందుకంటే మన షాప్కి వచ్చి శారీస్ తీసుకునే వాళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ లంగా కూడా చూసుకుంటున్నారు కాబట్టి. ఓకే అండి, ఇది మరో కలెక్షన్తో, ఇది బుధవారం వీడియో ఇంతకీ. మరో కలెక్షన్తో మళ్ళీ ఆదివారం మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.